గత ప్రభుత్వాలన్నీ కూడా మన ఇచ్చాపురంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ అందులో మొట్టమొదటి సమస్య కిడ్నీ సమస్య. అందరూ వచ్చారు చూశారే తప్ప ఇక్కడ ప్రజల్ని ఆదుకున్నది లేదు. మరి మన అన్న జగనన్న ప్రతిపక్షంలో ఉండగా రెండు వేల పదహారు జగతిలో మీటింగ్ పెట్టి నేనంటూ ప్రభుత్వంలోకి వస్తే శాశ్వతంగా పరిష్కరిస్తాను అని మాట ఇచ్చారు. మరి ఇచ్చిన మాటగా ఈ రోజు మరి ఉద్దానం ప్రాజెక్ట్ ఏడు వందల కోట్లతో ఎనిమిది వందల ఐదు గ్రామాలకి ఇంటింటికి ప్రతి ఇంటికి నీరు ఇచ్చే శాశ్వత పరిష్కారం చేశారు. మరి మన ఉద్దానం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వాలన్నీ ఎన్నో హామీలు ఇచ్చి ఎన్నో మభ్య పెట్టి ఏ ఒక్కటి కూడా చేయలేదు. మరి తెలుగుదేశం తమ్ముళ్ళు ఈ రోజు వచ్చి చెప్తున్నారు, మేం మీకు అదిస్తాము, మేమొస్తే పెన్షన్ పెంచుతాము, మేమొస్తే మీకు అమ్మకు వందనం, ఎన్నెన్నో హామీలు ఇస్తున్నారు. ఈ రోజు ఈ సభాముఖంగా అడుగుతున్నాను, రెండు వేల పద్నాలుగు మహిళలు రుణమాఫీ చేస్తామన్నారు, చేయలేదు. ఇంటికొక ఉద్యోగం అన్నారు, ఇవ్వలేదు. మరి నిరుద్యోగ భృతి అన్నారు, ఇవ్వలేదు. శ్రీనిధి పాతిక వేలు అన్నారు, ఏది చేయలేదు. వాళ్ళు ఏది చెయ్యలేదు కదా. మాట్లాడితే నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ, పదిహేను సంవత్సరాలు పరిపాలించామంటారు. ఏం చేశారు, ఏం పీకారని నేను అడుగుతా ఉన్నాను. మన ప్రభుత్వం వచ్చి కేవలం ఐదే ఐదు సంవత్సరాలు అయ్యింది. ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా వెళ్ళిపోయినప్పటికీ కూడా ఏ ఒక్క సంక్షేమం ఆపలేదు, ఏ ఒక్క అభివృద్ధి ఆపలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హయాంలో వదిలేశారో రుణమాఫీ చేయడమే కాకుండా ఆయన వదిలేసిన వడ్డీకి చక్ర వడ్డీ కట్టడమే కాకుండా కొత్తగా రుణాలు తీసుకున్న వాళ్ళందరికీ కూడా సున్నా వడ్డీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. ఈరోజు చెప్పుకుంటే చాలా ఉన్నాయి. గత సంవత్సరాలన్నీ కూడా కేవలం మన పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదివించడానికే మనము విజయనగరము, శ్రీకాకుళము, విశాఖపట్నము పంపించేవాళ్ళు అప్పు సప్పు చేసి. ఆ రోజుల్లో తెలుగు తమ్ముళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతసేపు కార్పొరేట్ సంస్థలకే కొమ్ములు కాశారు తప్ప ఏ రోజు పేద ప్రజలకి ఇంగ్లీష్ మీడియం చదివించాలనో పేద ప్రజలకి ఆదుకోవాలనో ఆలోచన లేదు. ఎప్పుడు మాయ మాటలు చెప్పడం, ఎప్పుడు ఏదో ఒకటి గలిబులి చెప్పడం, ఓట్ల కోసం రావడం. ఈ రోజు ఏదైతే గత ప్రభుత్వాలు శిథిలావస్థకు తీసుకొచ్చారో స్కూల్స్ అన్నింటినీ ఈ రోజు బాగు చేసి నాడు నేడు పెట్టి ఇంగ్లీష్ మీడియం చేసి మరి మన తెలుగు జాతి ఖ్యాతిని, మరి మన విద్యా విధానాన్ని ఐక్యరాజ్య సమితికి తీసుకెళ్లిన ఘననేత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు అంటారు సొమ్మల్ల జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్స్ బాగు చేస్తే, ఈ రోజు అంటారు మీకెంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మ అమ్మకు వందనం ఇస్తామంటారు. నేను అడుగుతున్నాను, ఏ ఆ రోజుల్లో పిల్లలకి మీకు పేద పిల్లలు పిల్లల్లా కనపడలేదా? ఆ రోజు పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చేయించాలని మీకు కనిపించలేదా? గత ప్రభుత్వాలప్పుడు మన శిథిలావస్తున్న స్కూల్స్ కానీ మరి హాస్పిటల్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల్లో మంచి మార్క్ తెచ్చారని చెప్పాలి. విద్యా విధానానికి కానీ, వైద్య విధానానికి కానీ, మరి వ్యవసాయ రంగంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చారో అంతకు మించి చేశారు. ఈరోజు మనందరికీ తెలుసు, అట్టడుగునున్నటువంటి బడుగు బలహీన వర్గాలకి అన్నిటికీ కూడా ఒక ఆశాజ్యోతిగా ఎన్నో సంక్షేమాలు ఇచ్చి మన పేద ప్రజల్ని ఆదుకున్నారు. మరి ఈరోజు తెలుగు తమ్ముళ్ళ మేనిఫెస్టోలో చూస్తే ఎక్కడా కూడా ఎవరిని ఆదుకునే విధానమే లేదు. మన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే రాజకీయాలకు అతీతంగా మరి కుల మతాలకు అతీతంగా పేదవాడికి సంక్షేమం ఇచ్చింది. ఈ రోజు తెలుగు తమ్ముళ్ళు గుండెల మీద చేసుకొని చెప్పాలి, వాళ్ళ ఇంటి మీద టీడీపీ జెండా ఎగరేస్తున్నా సరే మనం సంక్షేమం ఇచ్చామా లేదా అని వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఈరోజు మన సంస్కృతి, ఒక మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఒకరు మనకి ఎంతైనా ఈడిస్తే మనం వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ ఈడికి ఎంతో అంత కలిపేసిస్తాం. మరి తెలుగు తమ్ముళ్ళారా, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవన్నీ తిన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవన్నీ తీసుకున్నారు కదా, మరి మీ ఇంటికి మంచి జరిగింది కదా, మీ ఇంటికి మేలు జరిగింది కదా, మరి మీరు ఏం చేయబోతున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను. మనందరికీ ఇక్కడ తెలుసు, అశోక్ గారు సుమారు రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. మరి ఇచ్చాపురానికి ఏం చేశారు, ఏ అభివృద్ధి పదం తీసుకెళ్లారని నేను ప్రశ్నిస్తున్నాను. ఇక్కడ సమస్యలు ఎప్పుడు పట్టించుకునే లేదు, ఇక్కడ కిడ్నీ సమస్య ఎప్పుడు పట్టించుకోలేదు. మరి ఇక్కడ ఎన్నో సమస్యలు ఉంటే ఏది కూడా ఆయన మరి చెప్పను లేదు, ఏ రోజు అసెంబ్లీలో ప్రస్తావించను లేదు. ఈ రోజు నేను జిల్లా పరిషత్ చైర్మన్ రెండున్నర సంవత్సరాల్లో నా మార్కు వేశానయ్యా అశోక్ బాబు.
ఈరోజు ఇచ్చాపురం మండలంలో కేశపురంలో గ్రోయిన్ ఇచ్చాను, ఋషిగుంటలో షట్టర్స్ బాగు చేశాను, పైడిగాం ఛానల్ కి షట్టర్స్ ఇచ్చాను, మరి ఎన్నో రోడ్లు ఇచ్చాను. ప్రతి పంచాయతీకి డ్రైన్స్ అయితే ఏమి, సీసీ రోడ్స్ అయితే ఏమి, అన్ని విధాలుగా అభివృద్ధి చేశాను. ఈ రోజు మీ ఇంటి నుంచి నువ్వు బయటకు వెళ్తావే ప్రచారం చేయడానికి, రోడ్డు ఎక్కుతావే, ఆ కవిటి రోడ్డు సోంపేట నుంచి ఇచ్చాపురం వరకు వేసిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీది, మరి నాది అని చెప్తున్నాను. మరి మీరుంటున్న కవిటి మండలంలోనే ఎనభై లక్షలకు పైగా జడ్పీ చైర్మన్ అయ్యి నేను నిధులు ఇచ్చాను. నీ మార్కు ఏముంది ఇక్కడ అని అడుగుతాను. కేవలం పెళ్లిళ్ళు పేరెంటాలకి తప్ప ఎప్పుడైనా ఎవరి సమస్యకైనా ఎవరైనా గుమ్మం కానీ ఎవరైనా ఇంటికి కానీ వెళ్ళావా అని నేను అడుగుతున్నాను. గడప గడపకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి నేను వెళ్ళాను, ప్రతి గడప నేను ఎక్కాను, ప్రతి వాళ్ళ కష్టం నేను విన్నాను, ప్రతి ఒక్కరికి ఏం కావాలో తెలుసుకున్నాను. తెలుసుకున్నాను కాబట్టే చెప్తున్నాను, మీ అందరికీ రానున్న రోజుల్లో మీరందరూ కనుక ఈ అక్కని ఈ చెల్లిని మీ ఇంటి ఆడపడుచుని కనుక గెలిపించినట్టయితే మీకోసం ఐదు సంవత్సరాలు కష్టపడటానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను వచ్చిన తర్వాతే కవిటిలో పదకొండు కేవీ సబ్ స్టేషన్ ఇచ్చాను. ఎక్కడా కూడా కరెంట్ సమస్య ఉండకూడదు అని చెప్పి ఎన్నో రకాలుగా అందరి సమస్యలు తెలుసుకుందామనే పల్లె నిద్ర చేశాను. కాబట్టి ఓ ఇచ్చాపురం ప్రజలారా, ఇప్పటికైనా మన ఇచ్చాపురం అభివృద్ధి అవ్వాలంటే కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యం అవుతుంది. ఎందుకు అంటే ఏది చెయ్యాలన్నా ఏది చేసుకోవాలన్నా దమ్ము ధైర్యం సత్తా ఎవరికైనా ఉంది అంటే అది కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉంది. కాబట్టి ఈరోజు నిజంగా మన నాయకుడు వెనుతిరుగునటువంటి నాయకుడు, మాట తప్పనున్నటువంటి నాయకుడు, మాట ఇచ్చారంటే అది నూటికి నూరు శాతం చేసి చూపిస్తారు. ఈ రోజు మనం ఇంటికి వెళ్ళినప్పుడు చెప్తున్నాం గర్వంగా, అమ్మా మీ ఇంటికి సంక్షేమం వచ్చింది, అమ్మా మీ ఇంటికి మేము ఇది ఇచ్చాము, మీ ఇంటికి వచ్చిందా లేదా అని అడుగుతున్నాం. వాళ్ళు ఏ పేరుతో వెళ్తున్నారు? ఇవ్వడానికి ఏమీ లేదు, ఇచ్చింది ఏమీ లేదు, మేమంటూ వస్తే ఇస్తాం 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 అంటారే తప్ప వాళ్ళు ఇచ్చిందేంటో బహిరంగ చెప్పమనండి, బహిరంగ ఒక్క పథకం చెప్పమనండి. మహా చెప్తే ఏం చెప్తారమ్మా? పసుపు కుంకాలని పది ఇరవై వేలు ఇచ్చారు అంతేనా?
అంతే. మరి పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించి మీరు ఒక్కొక్కళ్ళ అకౌంట్లో పది ఇరవై వేలు వేస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో లక్ష రూపాయలు పైగా చిలుక ఇచ్చారు. ప్రతి పేదవాడిని లక్షాధికారి చేసిన ఘననేత మనందరి ప్రీతం నేత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆఖరిగా మన ఇచ్చ